నెల్లూరు అభివృద్ధికి ప్రత్యేకంగా రూపొందించిన మేనిఫెస్టో నెల్లూరు పార్లమెంటు పరిధిలోని వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల వైఎస్ఆర్సీపీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు, జిల్లా పార్టీ అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తదితరులతో కలిసి జిల్లా పార్టీ కార్యాలయంలో విడుదల చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మేనిఫెస్టోలోని అంశాలను డిజిటల్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. అనంతరం త్రీడీ చిత్రాలను ప్రదర్శిస్తూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో నెల్లూరు ఏ విధంగా ఉంటుందో చూపించారు. అనంతరం విజయసాయిరెడ్డి మాట్లాడారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆశీర్వాదంతో మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలను తప్పక నెరవేరుస్తామని అన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదేనన్నారు. వైఎస్ఆర్సీపీ చెప్పేది తప్పక చేస్తుందని అన్నారు. పార్టీ జిల్లా అధ్యక్షులు, ఎమ్మెల్సీ అభ్యర్థులు నెల రోజుల పాటు శ్రమించి మేనిఫెస్టో రూపొందించామని అన్నారు. నెల్లూరు పార్లమెంటు స్థానంతో పాటు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ విజయం తథ్యమని అన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున శనివారం మా యొక్క పార్టీ మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోకి విశేషమైనటువంటి అపూర్వమైన స్పందన లభించింది అన్నటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు. మేనిఫెస్టో విడుదల చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అందరికీ మా పార్టీ తరఫున, మా యొక్క మా అందరి తరఫున మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి స్ఫూర్తితో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థులు అందరం కూడా ఒక నెల రోజుల పాటు మా జిల్లా అధ్యక్షులు వారు చెప్పినట్లుగా అనేకమైనటువంటి అంశాలని పరిశీలించి సాధ్యాసాధ్యాలని, అంటే చంద్రబాబులాగా ఏదో ఉత్తిత్తి హామీలు ఇచ్చి నెరవేర్చలేనటువంటి పరిస్థితి రాకుండా ఏదైతే సాధ్యపడుతుందో, దేనికైతే మనం అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అన్నటువంటిది తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కేంద్రంలో ఎవరు అధికారంలోకి వచ్చినా కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహాయంతో మనకున్నటువంటి కేంద్రంతో ఉన్నటువంటి సత్సంబంధాలు దృష్టిలో పెట్టుకుని నిధులు సమకూర్చే విషయంలో మాత్రమే కేంద్రంతో నిధులు రాబట్టి నెల్లూరుకి మనం ఇచ్చేటటువంటి మేనిఫెస్టో పూర్తిగా నూటికి నూరు శాతం అమలయ్యేలా చూడాలన్నటువంటి ఒక మహాసంకల్పంతో ఇది తయారు చేయడం జరిగింది. ఈ యొక్క మేనిఫెస్టోలో పొందుపరచనటువంటి అంశాలు కూడా కొన్ని ఉన్నాయి. ఉదయ ఉదాహరణకి ఉదయగిరి కోట కోటకి కింద నుంచి పై వరకు కేబుల్ కార్ కానీ, ఇంకా ఇంకొక విషయం కూడా ఉదయగిరి కేబుల్ కార్ ఒకటి, కేబుల్ కారే కదా, అదే కేబుల్ కార్ కానీ, ఆ తర్వాత ఇంకొన్ని విషయాలు కూడా, అంటే కొంత మనకు నిధులు సమకూర్చుకోగలమా లేదా అన్నటువంటి ఒక సంశయంతో కొన్ని కొన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఈ దీంట్లో పొందుపరచలేదు. పొందుపరచనటువంటివి కూడా నిధులు సమకూర్చుకొని అమలు చేయగలిగితే ప్రజలు హర్షిస్తారే కానీ, చంద్రబాబు లాగా నేను ప్రపంచంలో ఉన్నటువంటి అన్నిటినీ కూడా నేను చేసేస్తానని చెప్పి విఫలమైతే ప్రజలు హర్షించరు అన్నటువంటి ఉద్దేశంతో సాధ్యాసాధ్యాలను పరిశీలించిన తర్వాతనే మా యొక్క పార్టీ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరి సహకారంతో ఇది పొందుపరచ ఇది ఒక రూపుదిద్దుకోవడం జరిగింది. ఈ యొక్క మేనిఫెస్టోలో సహకరించినటువంటి ఏడు అసెంబ్లీ శాసన నియోజకవర్గాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మా యొక్క తప్పకుండా ఏడుకు ఏడు అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుంటాం, పార్లమెంటు నెల్లూరు పార్లమెంటు స్థానాన్ని కూడా కైవసం చేసుకుంటామన్నటువంటి దృఢ విశ్వాసంతో మేము ఎన్నికలకు వెళ్తూ ఉన్నాం. తప్పకుండా ఏడు అసెంబ్లీ మా యొక్క ఈ యొక్క పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు శాసనసభ్యులు ఒక సహకారంతో ఈ యొక్క కళ సాకారం అవుతుంది అన్నటువంటి దృఢ విశ్వాసం మా అందరిలో కూడా ఉంది. నెల్లూరు ప్రగతికి సంబంధించి లోక్సభ స్థాయిలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి నలభై ఆరు హామీల్ని మీరు ఇప్పుడు పొందుపరిచిన విధంగా చూశారు మేనిఫెస్టోలో. ఈ నలభై ఆరులో పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఇరవై అంశాలు ఉన్నాయి, వాగ్దానాలు ఉన్నాయి. అసెంబ్లీ పరిధిలో ఇరవై ఆరు మేన్ హామీలను మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. ఇరవై ప్లస్ ఇరవై ఆరు రెండు కలిపి నలభై ఆరు వాగ్దానాల్ని చేయడం జరిగింది. ఇక అసెంబ్లీలో అసెంబ్లీ నియోజకవర్గాలన్నిటిలో కూడా విస్తృతంగా పర్యటించి ప్రజాభిప్రాయ అందరూ కూడా పార్టీ కార్యకర్తల్ని అందరి దగ్గర నుంచి కూడా అభిప్రాయాలు సేకరించిన తర్వాత ఈ జిల్లా ప్రగతికి నియోజకవర్గాల వారీగా ప్రతిపాదనలు తీసుకుని ఈ యొక్క లోకల్ మేనిఫెస్టోని మా యొక్క గౌరవ అధ్యక్షులు ఇచ్చినటువంటి స్ఫూర్తితో, పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రులు ఇచ్చినటువంటి స్ఫూర్తితో దీన్ని మనం తయారు చేసుకోవడం జరిగింది. అన్ని వాగ్దానాల్ని తప్పకుండా నెరవేర్చగలమన్నటువంటి దృఢ విశ్వాసం మా మా అందరిలో కూడా ఉంది. పూర్తి బాధ్యత, దీన్ని అమలు చేసేటటువంటి పూర్తి బాధ్యత, దీన్ని అంకిత భావంతో కార్యరూపంలోకి తీసుకొచ్చి దీన్ని తీసుకో కార్యరూపంలోకి తీసుకొస్తామనని నేను మా అందరూ శాసనసభ్యులందరం కూడా సంయుక్తంగా ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ ఈ ద్వారా పాత్రికేయ మిత్రుల ద్వారా మేము నెల్లూరు పార్లమెంటు ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక మరికొన్ని అంశాలను కానీ చర్చించాల్సి వస్తే, మీరు నిన్ననో ఈరోజు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోను విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు జనసేన, బీజేపీ, టీడీపీ కూటమిగా ఏర్పడి మేనిఫెస్టోలో మాత్రం చాలా ఏదో తెలివైన వాడిని అనుకుంటాడు చంద్రబాబు. ఇది జనసేన, తెలుగుదేశం పార్టీ అధినేతల ఫొటోస్ మాత్రమే దానిలో ఉన్నాయి. బీజేపీ అధినేత మోడీ గారి ఫోటో ఎందుకు లేదు అన్నటువంటి విషయాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇదే మీరు రెండు వేల పద్నాలుగులో తీసుకుంటే మోడీ గారి ఫోటో ఉంటుంది, కానీ ఇప్పుడు మోడీ గారి ఫోటో దీనిలో మాయమైంది. దీనికి కారణం ఎక్కడ ముస్లిం సామాజిక వర్గం దూరం అవుతుందేమో అన్నటువంటి ఒక భయంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు దీంట్లో ఉద్దేశపూర్వకంగా మోడీ గారి ఫోటో మిస్ చేశాడు. దీనిలో మిస్ చేయడం కాదు, ఉద్దేశపూర్వకంగా వాళ్ళని. ఇంకొక విషయం కూడా, బీజేపీ గతంలో తాము ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు రాయలసీమకి ఏదో నియమావళిని ఇంకొక రకంగా ఇంకొక రకంగా మేనిఫెస్టో విడుదల చేసినటువంటి బీజేపీ దీనిలో భాగస్వామి కానట్లయితే బీజేపీ ఎందుకు సపరేట్ మేనిఫెస్టో విడుదల చేయట్లేదు? బీజేపీ సపరేట్ మేనిఫెస్టో విడుదల చేయలేకు చేయలేదు అని అంటే దీంట్లో భాగస్వామి అయి ఉండాలి కదా, దీంట్లో బీజేపీ కూడా ఇంక్లూడ్ అయి ఉండాలి కదా. ఇదంతా కూడా ఉద్దేశపూర్వకంగా ఒక రకమైనటువంటి భయంతో, ముస్లిం సోదరులు ఎక్కడ ఓటేయరో అన్నటువంటి ఒక భయంతో ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి కుట్ర అన్నటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి. అనేక సార్లు అనేక సమావేశాల్లో ఒక విషయాన్ని నేను సూటిగా ప్రశ్నించాను. రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో బీజేపీ అధికారంలోకి వస్తే, వస్తుంది కూడా, తెలుగుదేశం పార్టీ దానిలో భాగస్వామి అయింది, బీజేపీ కేంద్రంలో అధికారానికి వచ్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉంది. యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొస్తే తెలుగుదేశం పార్టీ బీజేపీ యొక్క భాగస్వామిగా యూనిఫామ్ సివిల్ కోడ్ ముస్లిం సోదర సోదరిమణులకు వ్యతిరేకంగా ఉండేటటువంటి ఈ యొక్క యూనిఫామ్ సివిల్ కోడ్ని సమర్థిస్తుందా అన్నటువంటి విషయాన్ని నేను చంద్రబాబును సూటిగా పలుసార్లు ప్రశ్నించినా కూడా ఆయన ఏదో నా పైన ఆరోపణలు చేస్తాడే కానీ గతంలో మేమేదో బీజేపీతో జతగట్టామనని, కానీ నిజానికి జతగట్టింది ఏమి లేదు. మా యొక్క రాష్ట్ర ప్రయోజనాల కోసం సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ వీలైనంత మ్యాక్సిమం ఫండ్స్ రాబట్టామే కానీ బీజేపీని పెళ్లి చేసుకోవడమో లేకుండా ఉంటే బీజేపీతో జతగట్టడమో లేకుండా ఉంటే బీజేపీతో కాపురం చేయడమో ఏం చేయలే. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కు ముందు బీజేపీతో కాపురం చేసింది చంద్రబాబు నాయుడు. బీజేపీ మంత్రివర్గంలో భాగస్వాములు మంత్రులుగా పనిచేసినటువంటి సుజనా చౌదరి బీజేపీ కేంద్ర మంత్రివర్గంలో మంత్రిగా పనిచేసినటువంటి అశోక్ గజపతిరాజు, వాళ్ళందరూ కూడా బీజేపీలో భాగస్వాములే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రోజు బీజేపీలో భాగస్వామి కాదు, ఏ ఇతర పార్టీతో బీజేపీ పొత్తు పెట్టుకోదు, ఒంటరిగానే బీజేపీ పోటీ చేస్తుంది, గెలుస్తుంది అన్నటువంటి నమ్మకం నాకుంది, మా యొక్క అధ్యక్షుల వారికి ఉంది, మా అందరికీ కూడా ఉంది. చంద్రబాబు నాయుడు తప్పకుండా ఎన్నికలకు ముందు ఈ యొక్క సమాజాన్ని ఉద్దేశించి సూటిగా అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం చెప్పి తీరాలి. మీరు యూనిఫామ్ సివిల్ కోడ్ని సమర్థిస్తారా? యూనిఫామ్ సివిల్ కోడ్ అన్నటువంటిది ఈరోజు డ్రాఫ్ట్ తయారైంది, దానికి ఒక కమిటీని వేశారు, లా కమిషన్కి రెఫర్ చేశారు. ఇది ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఉంది. ఇది ముస్లిం సోదరులు దీన్ని వ్యతిరేకిస్తున్నారు, క్రిస్టియన్స్ వ్యతిరేకిస్తున్నారు, చాలామంది దళితులు వ్యతిరేకిస్తున్నారు, చాలామంది బీసీలు వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలో హిందూ సమాజంలో ఉన్నటువంటి కొన్ని సామాజిక వర్గాలు, ట్రైబల్స్, ట్రైబల్స్కి ఏదో ఎగ్జామ్షన్ ఇస్తామని చెప్తున్నారు, నాకు ఎంతవరకు ఇస్తారని అనేది తెలియదు. ఆదివాసీలకి ఎగ్జామ్షన్ ఇస్తారని, ఎందుకంటే ఆదివాసీ సాంప్రదాయాలు భిన్నంగా ఉంటాయనని చెప్తున్నారు, అది ఎంతవరకు నిజం అనేది తెలియదు. చంద్రబాబు నాయుడు, మీరు సూటిగా జవాబు చెప్పండి, మీరు యూనిఫామ్ సివిల్ కోడ్ని మీరు సమర్థిస్తున్నారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమర్థించదు అని నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. ఎందుకనంటే సమాజంలో భిన్న సం సంస్కృతులు, భిన్న సాంప్రదాయాలు ఉన్నటువంటి ఈ యొక్క సమాజంలో ఏకాభిప్రాయం లేకుండా ఒక చట్టాన్ని మనం ఇంకొకరి మీద నెత్తిన రుద్దలేము, రుద్దకూడదు, అది ప్రజాస్వామ్య సాంప్రదాయాలకు విరుద్ధము అన్నటువంటి విషయాన్ని కూడా చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు తన వైఖరిని స్పష్టంగా చెప్పాలి, పవన్ కళ్యాణ్ తన వైఖరిని స్పష్టంగా చెప్పాలి. బీజేపీ స్థానిక నాయకత్వం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మేనిఫెస్టో విడుదల చేయకుండా, మేనిఫెస్టో విడుదల చేస్తే ఈ యొక్క అంశాలన్నింటినీ కూడా దానిలో డిస్కస్ చేయాల్సి వస్తుంది కాబట్టి, చూపించాల్సి వస్తుంది కాబట్టి ఈ యొక్క అవాయిడ్ చేసేటటువంటి ఈ టాక్టిక్స్ అన్నింటినీ మానుకొని మీ వైఖరిని ఈ సమాజంలో ఉన్నటువంటి భిన్న సామాజిక వర్గాలు, భిన్న మతాల ఆ మనోభావాలకి మీరు ఏం చెప్తారు అన్నటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పాలనని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. మీరు ఏదైనా ఈ మేనిఫెస్టో మీద కానీ దీని మీద అయినా కూడా ప్రశ్నలు వేయదలుచుకుంటే, చెప్పాను కదా ఇప్పుడే, కూటమి మేనిఫెస్టో అంతా కూడా కూటమిలో ఎవరు మేనిఫెస్టో రిలీజ్ చేసింది? జనసేన, తెలుగుదేశం పార్టీ. బీజేపీ దాంట్లో కలవలేదు. దాంట్లో బీజేపీ యొక్క మేనిఫెస్టో లాగా దానిలో చెప్పను కూడా లేదు. ఇది కూటమి మేనిఫెస్టో అని మీరు ఎలా అంటారు? ఇదంతా పచ్చి అవకాశవాదం, ప్రజలను మభ్యపెట్టేటటువంటి ఒక టాక్టిక్స్ ఇవన్నీ కూడా. నిజంగా చంద్రబాబు అనుకునేటటువంటి అమాయకులు కాదు ప్రజలు. రాజకీయంగా ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ రాజకీయంగా చైతన్యవంతులు, వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోగలరు. చెప్పిన అబద్ధం మళ్ళీ చెప్పకుండా కొత్త అబద్ధం చెప్పగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. గతంలో తను రాజకీయాలు ప్రారంభించిన, రాజకీయ జీవితం ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కుట్రపూరిత రాజకీయాలు, హత్యా రాజకీయాలు, నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అతనితో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ప్రజలకు అందరికీ కూడా తెలుసు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతమంది ఎంతమందిని తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళని హత్య చేయించాడు అన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా దళితుల పట్ల, దళితుల ఊత ఊచకోత కారకుడైనటువంటి వాడు గగనపర్రు కానీ, కారంచేడు కానీ, ఆ తర్వాత బీసీలు జడ్జీలు అయ్యేదానికి పనికిరారనడం, ఎవరైనా దళితుల్లో పుడతారా పుట్టాలనుకుంటారా అనడం, ఇదంతా కూడా ఒక అహంభావపూరితంతో కూడుకున్నటువంటి పెత్తందారీ మనస్తత్వం, బూర్జువా మనస్తత్వం. దానికి ప్రతిరూపమే ఈ చంద్రబాబు అన్నటువంటి వ్యక్తి. ఇతను నా ఉద్దేశంలో ఇతను రాజకీయాల్లో ఉండేదానికి అనర్హుడు, అసలు ఈ భూమి మీద జీవించి ఉండడానికి కూడా అనర్హుడు మానవుడిగా అన్నటువంటిది నా యొక్క ఉద్దేశం.
Thank you.
sir Sir ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టో విడుదల చేశారో దాంట్లో ఈ నెల్లూరు సం నెల్లూరు జిల్లాకు సంబంధించింది ఏది లేదు. కానీ మీరు ఏదైతే ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించిన పర్సనల్గా ఏదైతే మేనిఫెస్టో విడుదల చేశారో దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఆమోదం ఉందా?
నెల్లూరు జిల్లాలో మేము చెప్పినవన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రాజెక్టులు. ఎక్కడా కూడా ప్రాజెక్టుల గురించి టోటల్గా మీరు కానీ బడ్జెట్ ప్రతి సంవత్సరం బడ్జెట్ని కానీ పరిశీలిస్తే దాంట్లో రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఉంటుంది, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఉంటుంది. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఏంది అన్నటువంటిది ఆయా ఆయా సంవత్సరాల్లో ఆయా బడ్జెట్లలో పొందుపరచడం జరుగుతుంది. ఐదు సంవత్సరాల బడ్జెట్ బడ్జెట్ ప్రపోజల్స్ మేనిఫెస్టోలో రావు. ఎవరు ఈ ప్రశ్న అడిగారో నాకు తెలియదు, కానీ అతనికి కొంత ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో అవగాహన కూడా పెంచుకోవాలన్నటువంటిది నా ఉద్దేశం. ఎవరు అడిగింది? అది ఫస్ట్ మీరు ఆర్థిక అంశాల మీద కొంచెం అవగాహన పెంచుకోండి. నిధులు ఎలా సేకరించాలి, ఏ ప్రాజెక్టులు ఎప్పుడు మనం అమలు చేయగలం, ఎలా చేయగలం అన్నటువంటి అంశాన్ని మీరు పరిశీలించుకోవాలి. మొత్తం ఆదాయ వనరుల్లో రాష్ట్రానికి వచ్చేటటువంటి ఆదాయ వనరుల్లో రాష్ట్రంలో మనకు వచ్చేటటువంటి ట్యాక్సుల రూపేణా కానీ ఇతరత్రా కానీ నాన్ ట్యాక్స్ రెవెన్యూ కానీ ట్యాక్స్ రెవెన్యూ కానీ ఆ మొత్తం, అది కాకుండా రాష్ట్రాల వాటా ఉంటుంది కేంద్రంలో నలభై రెండు శాతం టోటల్ కేంద్ర కేంద్ర ప్రభుత్వ నిధుల్లో. ఆ నలభై రెండు శాతం దానికి నాలుగు నాలుగు అంశాలను పరిగణలోకి తీసుకొని అటవీ విస్ అటవీ విస్తరణ ఎంత ఉంది, వైశాల్యం, ఆ తర్వాత జనాభా, మన రాష్ట్ర మన ప్రతి రాష్ట్రం యొక్క వైశాల్యం, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఆ యొక్క నలభై రెండు శాతాన్ని విభజిస్తారు రాష్ట్రాలకి. అంటే state share in share of revenue in central pool of taxes అంటారు దాన్ని, దానిలో నుంచి వస్తుంది. ఇవన్నీ కూడా ఇది కాకుండా ఎఫ్ఆర్బిఎం యాక్ట్ కింద మనం కొంత అప్పు తెచ్చుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఆయా సంవత్సరాల బడ్జెట్లో మనం పెట్టుకుంటాం. అంతేగాని మేనిఫెస్టోలో మనం పొందుపరిచినంత మాత్రాన ఇది మీరు చేయలేరు, అది రాష్ట్ర కేంద్ర పార్టీ కార్యాలయం విడుదల చేసినటువంటి మేనిఫెస్టోలో లేదు అన్నటువంటిది అసమంజసం, అది సమర్థనీయం కాదు. Thank you.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.